నీవు ఎవరి మీద అతి చనువు, అతి ప్రేమ, అతి నమ్మకం ఎవరి మీద వద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఎవరి స్వార్థం వాళ్ళదే. కొందరు మనల్ని ఇష్టపడతారు, మరికొందరు మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. ఇష్టపడే వాళ్ళని ప్రేమించండి, ద్వేషించే వాళ్ళని క్షమించండి. హాయ్ ఫ్రెండ్స్, మనం చిన్నప్పుడు ఆరు బయట ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ పడుకున్న రోజులే బాగుండేవి. ఇప్పుడు ఇంటి కప్పుకి నక్షత్రాలు అంటించినా ఆనాటి అనుభూతి ఇప్పుడు మచ్చుకైనా లేదు. నీవు చేస్తున్న పని అందరికీ నచ్చకపోవచ్చు. కాబట్టి ఎవరి అభిప్రాయాల కోసమో నీ ఆశయాన్ని మార్చుకోవద్దు. నీ కష్టంలో నిజాయితీ ఉంటే ఎప్పటికైనా విజయం నిన్నే వరిస్తుంది. భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్య వస్తే వారిద్దరూ కూర్చుని మాట్లాడుకుని సరిచేసుకుంటే మంచిది. ఎందుకంటే 10 మందిని పిలిచి పంచాయతీ పెడితే ఇద్దరి పరువు పోతుంది. ఎప్పుడైనా సరే భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం ఉండకూడదు. అది మనం కన్న పిల్లలైనా సరే, మన కన్న తల్లిదండ్రులైనా సరే. ఎందుకంటే పంచాయతీలతో కాపరాలు నిలబడవు. ఒకరినొకరు అర్థం చేసుకుని సంసారం బాగుంటుంది. అనుకూలంగా ఉన్నంతకాలమే మనం అందరికీ అయిన వాళ్ళమే. వాస్తవాలు మాత్రం మాట్లాడితేనే పరాయి వాళ్ళం పగవాళ్ళగా మిగిలిపోతాం. మనుషుల్ని అంచనా వేయటం అంటే సముద్రం మీద ఇల్లు కట్టడం లాంటిది. ఎప్పుడు ఎవరు ఎలా మారిపోతారో ఎవరూ ఊహించలేం. జీవితం విసుగు పుట్టడానికి 1000 కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక కారణం, రేపటి రోజు జీవితం ఇలా ఉండదు అనే ఒకే ఒక నమ్మకం. మన మాటలు నచ్చనప్పుడు మనం మౌనంగా ఉండటమే మంచిది. అలాగే మనం నచ్చనప్పుడు దూరంగా ఉండటమే మంచిది. ఏ బంధంలోనైనా ఉండవలసింది బాధ్యత, ఉండకూడనిది నిర్లక్ష్యం, ఇవ్వవలసింది సమయం, నిలుపుకోవలసింది నమ్మకం. బంధం బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెబుతారు. అదే బంధం చెడిపోయినప్పుడు నీ విషయాలు అందరికీ చెబుతారు. ఇదే లోకం తీరు. వీళ్ళు ఇది చేస్తారు, వాళ్ళు అది చేస్తారని ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే ఎవరి స్వార్థం వాళ్ళకుంది. నీ కోసం ఇక్కడ చేసేంత తీరిక, ఓపిక ఎవరికీ లేదు. ఎదుటివారి మీద నమ్మకం పెట్టుకోకు, నీ మీద నువ్వు పెట్టుకో. జీవితంలో ఎలాంటి సమయంలోనైనా ఇచ్చిన మాట తప్పకూడదు. ఎందుకంటే మాట ఇవ్వటం అంటే నమ్మకాన్ని నిలబెట్టుకోవటం లాంటిది. అవతల వారు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు.
దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు మాత్రం ఎదిగే కొద్దీ ఒకరికొకరు దూరం అవుతూనే ఉంటారు. జ్ఞాపకాలు ఎప్పుడూ ప్రత్యేకమైనవి. ఒకసారి మనం ఏడ్చిన రోజులు గుర్తొచ్చి నవ్వుకుంటాం. మరోసారి మనం నవ్వుకున్న రోజులు గుర్తుకు చేసుకుని ఏడుస్తాం. ఇదే జీవితం. కట్టుకోవటానికి సరైన చీరను ఎంచుకునే అమ్మాయిలు జీవితాంతం కలిసి బ్రతకటానికి సరైన జీవిత భాగస్వామిని ఎంచుకోవటంలో ఓడిపోతూనే ఉన్నారు. నేలను నాశనం చేసేవాడు నింగికి ఎగురుతున్నాడు. అదే నేలను ప్రేమించేవాడు మాత్రం ఈ నేలలోనే కలిసిపోతున్నాడు.